మీ పిల్లలు టీవీ లేదా మొబైల్కి Addict అయ్యారా? ఎలా మాన్పించాలో తెలియక కంగారు పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. ఈ వీడియోలో మనం అసలు పిల్లలు టీవీ లేదా మొబైల్ ఎంతసేపు చూడొచ్చు, ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల పిల్లల్లో వచ్చే సమస్యలేంటి, పిల్లల్లో స్క్రీన్ టైం అంటే టీవీ లేదా మొబైల్ చూసే టైంని ఎలా తగ్గించాలి, వాటికి Addict అవ్వకుండా ఏం చేయాలో చూద్దాం. పిల్లలు ఎంతసేపు టీవీ లేదా మొబైల్ చూడొచ్చంటే 2 సంవత్సరాలలోపు పిల్లలు అసలు టీవీ లేదా మొబైల్ చూడకూడదు. 2 నుండి 5 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలు రోజులో ఒక గంటకు మించి టీవీ లేదా మొబైల్ చూడకూడదు. 5 నుండి 15 సంవత్సరాల పిల్లలు రోజులో 2 గంటల మించి టీవీ లేదా మొబైల్ చూడకూడదు. విపరీతంగా టీవీ లేదా మొబైల్ చూసే పిల్లల్లో చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. పిల్లలు ఎక్కువసేపు మొబైల్ చూస్తూ కూర్చోవడం వల్ల వారిలో ఫిజికల్ యాక్టివిటీ అంటే శారీరక శ్రమ తగ్గిపోయి పిల్లల్లో ఎక్కువగా బరువు పెరగడం లేదా ఓవర్ వెయిట్ లేదా ఒబెసిటీ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల డయాబెటిస్ అంటే షుగర్ వ్యాధి వచ్చే ప్రమాదం కూడా ఉంది. సెల్ ఫోన్స్ లేదా మొబైల్స్ ఎక్కువసేపు వాడడం వల్ల పిల్లలు రేడియేషన్ బారిన పడుతున్నారు. దానివల్ల వారి బ్రెయిన్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇవే కాకుండా కంటికి సంబంధించిన సమస్యలు అంటే చూపు మందగించడం లేదా సైట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. పిల్లలు టీవీలో ఎక్కువగా వైలెన్స్ అంటే హింసాత్మక సంఘటనలు చూడడం వల్ల సరిగ్గా నిద్ర రాకపోవడం, నిద్రలో గట్టిగా ఏడవడం లేదా కలవరించడం వంటివి చేస్తున్నారు. వీటిని నైట్ మేర్స్ అని కూడా అంటాం. బట్ వీటన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే డేంజర్ సైన్స్ కనుక మీ పిల్లల్లో మీరు గమనించినట్లయితే వెంటనే మీ పిల్లల డాక్టర్ గారిని సంప్రదించాలి. అవేంటంటే పిల్లల్లో విపరీతమైన కోపం లేదా అగ్రెషన్ అంటే ఎక్కువగా అరవడం, కోపంతో వస్తువుల్ని విసిరేయడం, పగలగొట్టడం, ఎక్కువగా చిరాకు పడ్డం, అందరి పిల్లల్లో కలవకుండా ఒక్కరే కూర్చోవడం లేదా డిప్రెషన్కి సంబంధించిన లక్షణాలు కనిపించినా, తీవ్రమైన తలనొప్పి లేదా నిద్ర పట్టకపోవడం, లేదా బాగా చదివే పిల్లలు సడన్గా చదువులో వెనుకబడిపోవడం, ముఖ్యంగా చిన్న పిల్లల్లో మాటలు రావడం బాగా లేట్ అవ్వడం, దీన్నే స్పీచ్ డిలే అని కూడా అంటాం. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే పిల్లల్లో ఆటిజం లేదా ADHD అంటే attention deficit hyper activity disorder లాంటి సమస్యలు కూడా రావచ్చు. ఇవన్నీ పిల్లలు మొబైల్స్ ఎక్కువగా చూడడం వల్ల వచ్చే సమస్యలు. నెక్స్ట్, పిల్లల్ని టీవీ లేదా మొబైల్కి దూరంగా ఎలా ఉంచాలో చూద్దాం. ఇప్పుడు చెప్పబోయే 5 పాయింట్స్ పిల్లల్లో స్క్రీన్ టైం తగ్గించడానికి చాలా ఉపయోగపడతాయి. ఫస్ట్, పేరెంట్సే పిల్లలకి పెద్ద రోల్ మోడల్స్. అంటే పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులనే అనుసరిస్తారు. అంటే మన పిల్లలు మనకి అద్దం లాంటి వాళ్ళనమాట. పిల్లలు ఆడుకుంటూనో, టీవీ చూస్తూనో లేదా వేరే ఏదో పనిలో నిమగ్నం అయిపోయి ఉన్నారని అనుకుంటాం. కానీ మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులన్నీ వారు జాగ్రత్తగా గమనిస్తూనే ఉంటారు.
మనలానే ప్రవర్తించాలనుకుంటారు. సో మన పిల్లల్లో మార్పు రావాలంటే ఫస్ట్ మనలోనే మార్పు రావాలి. మనమే ఎక్కువసేపు టీవీ చూస్తూ, మొబైల్ బ్రౌజ్ చేస్తూ లేదా యూట్యూబ్ చూస్తూ ఉంటే మనల్ని చూసి పిల్లలు కూడా అలానే చేస్తారు. సో ఇలా జరగకుండా ఉండాలంటే మనం పిల్లలతో కలిసి ఉన్నప్పుడు వీలైనంత వరకు మొబైల్ వాడడం తగ్గించాలి. అంటే ఓన్లీ ఎమర్జెన్సీ కాల్స్ అటెండ్ అయ్యేలా చూసుకోవాలి. సెకండ్ పాయింట్, టీవీ లేదా మొబైల్కి Addict అయిన పిల్లల్లో ఒకేసారి అవి చూడడం ఆపేయాలని బలవంతం చేయకూడదు. అంటే బలవంతంగా మొబైల్ లాక్కోవడం లేదా టీవీ ఆఫ్ చేయడం వంటివి చేయకూడదు. ఇలా చేయడం వల్ల పిల్లలకి చాలా కోపం రావడం, అగ్రెసివ్గా బిహేవ్ చేయడం లాంటివి చేస్తారు. స్లోగా టీవీ చూసే టైంని తగ్గించాలి. సపోజ్ ఒక బాబు రోజుకి 3 గంటలు టీవీ లేదా మొబైల్ చూస్తున్నాడు అనుకోండి, మొదటి వారంలో మనం ఆ టైంని 2 గంటలకి తగ్గించాలి. అండ్ రెండో వారంలో కేవలం 1 గంట మాత్రమే టీవీ లేదా మొబైల్ చూడడానికి పర్మిషన్ ఇవ్వాలి. ఇలా స్లోగా టీవీ చూసే టైంని తగ్గించుకుంటూ రావాలి. అంతేకాకుండా పిల్లలు మొబైల్లో యూట్యూబ్ చూడడం, పబ్జీ, జాంబీ లాంటి వైలెంట్ గేమ్స్ కాకుండా పిల్లల్లో ఐక్యూ అంటే తెలివితేటలు పెంచే గేమ్స్ Like పజిల్స్ లేదా colouring games or word games ఇలాంటి గేమ్స్ ఆడేలా ఎంకరేజ్ చేయాలి. థర్డ్ పాయింట్, పిల్లలకి కొన్ని రూల్స్ లేదా కండిషన్స్ పెట్టాలి. అంటే భోజనం చేసేటప్పుడు టీవీ లేదా మొబైల్ చూడకూడదని, లేదా పడుకునే ముందు టీవీ లేదా మొబైల్ చూడకూడదని, అలాంటి రూల్స్ అన్నమాట. మరి పడుకునే ముందు ఏం చేయాలని అడిగితే అదే స్టోరీ టెల్లింగ్ టైం. అంటే పిల్లలు పడుకునే ముందు వారికి మోరల్ స్టోరీస్, అంటే మంచి నీతి కథలు లేదా గొప్ప వ్యక్తుల గురించి చెప్పడం వల్ల వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది అండ్ వాళ్ళకి ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది. ఫోర్త్ పాయింట్, పిల్లలకి ఫ్రీ టైంలో ముఖ్యంగా సెలవుల్లో అంటే సండేస్ లేదా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎక్కువగా హౌస్ హోల్డ్ హెల్ప్ చేసేలా చూడాలి. అంటే ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడం లేదా వారి రూమ్ సర్దుకోవడం, బట్టలు సర్దుకోవడం లేదా వంటగదిలో అమ్మకి హెల్ప్ చేయడం లాంటివి చేయాలి. ఇలా చేయడం వల్ల వారి పనులు వాళ్ళు చేసుకోవడం నేర్చుకుంటారు అండ్ దీనివల్ల వారికి రెస్పాన్సిబిలిటీ కూడా చాలా పెరుగుతుంది. ఫిఫ్త్ పాయింట్ అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వీలైనంత వరకు పేరెంట్స్ పిల్లలతో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి. కలిసి ఏమైనా గేమ్స్ ఆడడం అంటే క్యారమ్స్, చెస్ లేదా పజిల్ గేమ్స్ లేదా గార్డెనింగ్ చేయడం లేదా మొక్కలు నాటడం ఇలాంటివి చేయాలి. కుదిరితే పిల్లల్ని కొంచెం సేపు బయటకు తీసుకువెళ్ళడం, పార్క్కి, స్విమ్మింగ్కి అలా ఏదైనా అవుట్డోర్ యాక్టివిటీకి తీసుకెళ్ళచ్చు. ఇలా తల్లిదండ్రులు పిల్లలతో ఎక్కువ సమయం గడపడం వల్ల పిల్లలకి మనకి మధ్య చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫామ్ అవుతుంది. అండ్ పిల్లలకి ఏ సమస్య వచ్చినా పేరెంట్స్గా మనం వారికి తోడుగా ఉంటామనే నమ్మకం కూడా పెరుగుతుంది. సో ఒకవేళ మన ఇంట్లో కూడా ఇలానే టీవీ లేదా మొబైల్కి Addict అయిన పిల్లలు ఉంటే వారిని కరెక్ట్ చేయడానికి ఇదే right time. So let's balance our child screen time and let's stop our kids from having excess screen time. Thank you. సంప్రదించండి SUNSHINE HOSPITALS, అజిత్ సింగ్ నగర్, విజయవాడ. Phone number 8374772626 లేదా 9502185888. Thank you.